కాబా అల్లా కాదు, ఆ కాబా కేవలం ఒక ఇల్లు మాత్రమే. కాబాని మనం ఆరాధించటం లేదు, కాబా వైపుకు తిరిగి కాబాని ఆరాధించటం లేదు. అటు తిరగండి అని ఖురాన్లో ఉంది కాబట్టి మనం తిరుగుతున్నాము. అక్కడ హజ్ చేసేటప్పుడు నల్ల రాయి కనిపిస్తుంది, దానిని ముద్దు పెట్టుకున్న దూరం నుంచి చేయి చూపించిన ఎందుకు చేసామంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అలా చేసి చూపించారు కాబట్టి అందుకే చేస్తున్నాము. అందులో ఏదో వింత విచిత్రము మహిమ ఉందని కానే కాదు. ప్రవక్త గారు చేయి చూపించారు, మనము చూపిస్తున్నాము. ప్రవక్త గారు ముద్దు పెట్టుకున్నారు, అవకాశం దొరికితే మనము ముద్దు పెట్టుకుంటాము. అంతకు మించి ఆ రాయిని మనం అల్లా అనటం లేదు, ఆ కాబా గృహాన్ని మనం అల్లా అనటం లేదు. అటు తిరగండి అని ఖురాన్లో ఉంది కాబట్టి మనం అటు తిరిగాము. ఒకప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు పదిహేడు నెలల దాకా బైతుల్ మక్దిస్ వైపుకు తిరిగారు. ఎందుకు? అటు తిరిగి నమాజు ఆజ్ఞ ఇప్పుడు మార్చడం జరిగింది. కాబా వైపుకు తిరగండి అనగానే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అటు తిరిగారు. ప్రవక్త గారు ఎటు తిరగమంటే విశ్వాసిగా ఒక ముస్లింగా మనం అటు తిరిగేస్తాము. కాబా వైపుకి తిరిగి ఇప్పుడు నమాజు చదువుతున్నామంటే అటు తిరిగి నమాజు చదవమన్నారు కాబట్టి మనం నమాజు చదువుతున్నాము. ఈ విధంగా మన విశ్వాసాలలో చిన్న అనుమానం వచ్చినా కూడా ఆ రాయి ఏంటి, కాబా గృహం మీద ఎవరైనా కూడా ఎవరినైనా గౌరవిస్తున్నారంటే వాళ్ళ ముందు కాళ్ళు చాచరు. కానీ కాబా గృహం మీదకి ఎక్కి ఒక మనిషి కాళ్ళతో తిరుగుతున్నాడు అంటే శుభ్రం చేయటం కోసము. కాబా ఒక ఇల్లు మాత్రమే, కాబా అల్లా కాదు. అల్లా అని అనుకున్నట్లయితే ఎవరు ఎక్కరు. ఒకవేళ కాబాని ఎవరైనా అల్లా అని అనుకుంటే ఎవ్వరు అంటే ఎవ్వరు అస్సలెక్కరు. అయినా కూడా ఎక్కుతున్నారు. ఎందుకు? ఆ కాబా అనేది అల్లాహ్ కాదు, ఆ నల్ల రాయి అల్లాహ్ కాదు, అది సాధారణ రాయి. కాకపోతే ప్రత్యేకత ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఎవరైతే దానిని తాకుతారో ముద్దు పెట్టుకుంటారో వాళ్ళ పాపాలు కడిగివేయబడతాయని అన్నారు. మరెవరైతే కాబా గృహం చుట్టూ ప్రదక్షిణలు చేస్తారో వాళ్ళ హజ్ పూర్తవుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి మనం చేస్తున్నాము. లేకపోతే ఖురాన్లో సంబంధం లేని ఏ విషయం కూడా మనం చేయకూడదు.